ఓం శాంతి. ఈరోజు మురళి 17/7/2025. మధురమైన పిల్లలారా, ఉన్నతంగా కావాలనుకుంటే ఏ కర్మేంద్రియము మోసం చేయలేదు కదా అని రోజు మీ లెక్కాచారాన్ని చూసుకుంటూ ఉండండి. కండ్లు ఎంతగానో మోసం చేస్తాయి, వాటి నుండి సంభాళించుకోండి. ప్రశ్న: సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు కదా, అన్ని ఇంద్రియాలలోకెల్లా ముఖ్యమైన ఇంద్రియం కండ్లు. దృష్టి లేదు అంటే సృష్టి లేకుండా అయిపోతుంది. అందుకోసమే విశేషంగా కండ్లు చాలా ముఖ్యం. కండ్లని పర్ఫెక్ట్ చేసుకోవడం చాలా అవసరం. అందుకయ్యే బాబా చెప్తున్నారు, వాటి నుండి సంభాళించుకోండి, మోసం చేసేదాని నుంచి. ప్రశ్న: అన్నింటికన్నా చెడ్డ అలవాటు ఏది? దాని నుండి రక్షించుకునేందుకు ఉపాయమేమి? అన్నింటికన్నా చెడ్డ అలవాటు నాలుక రుచి. మంచి వస్తువును చూస్తే దాచుకొని తినేస్తారు. దాచడం అంటే దొంగతనం. దొంగతనం రూపీ మాయ కూడా అనేకుల ముక్కు చెవులు పట్టుకుంటుంది. దీని నుండి రక్షించుకునేందుకు సాధనం, ఎప్పుడైనా బుద్ధి పరిగెడితే స్వయానికి స్వయమే శిక్షించుకోండి. చెడు అలవాట్ల నుండి బయటపడేందుకు మీకు మీరే శిక్షించుకోండి. బాబా ఇక్కడ చివాట్లు పెట్టుకోండి అంటే మీకు మీరే శిక్షించుకోండి. ఓం శాంతి. నోరు, చెవులు, కండ్లు. ఈరోజు బాబా ఎస్పెషల్లీ నోరు, కండ్లు ఈ రెండింటి నుంచి చెప్తున్నారు. రెండింటి గురించి. ఫస్ట్ కండ్లు చూస్తేనే కదా తర్వాత నోరు కావాలనేది. కండ్లే చూడకపోతే నోరేంది కావాలంటుంది. అందుకోసమే కండ్లు చూస్తాయి, నోరు కావాలంటుంది. అప్పుడు చేతుల ద్వారా దొంగతనం చేస్తారు. ఓం శాంతి. ఆత్మాభిమానులుగా కూర్చున్నారా? మేము ఆత్మాభిమానులుగా ఈ బాబా స్మృతిని చేస్తున్నామా అని ప్రతి ఒక్క విషయం గురించి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సి ఉంటుంది. శివశక్తి పాండవ సైన్యం అనే గాయనం ఉంది, శివబాబా సైన్యం ఉంది కదా. ఆ దైహిక సైన్యంలో కేవలం యువకులే ఉంటారు, వృద్ధులు, పిల్లలు మొదలైన వాళ్ళు ఉండరు. ఈ ఆత్మిక సైన్యంలో వృద్ధులు, పిల్లలు, యువకులు మొదలైన వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు ఇక్కడ. ఇది మాయపైన విజయాన్ని పొందేందుకున్న సైన్యం. ప్రతి ఒక్కరూ మాయపైన విజయాన్ని పొంది తండ్రి నుండి బేహద్దు వారసత్వాన్ని తీసుకోవాలి.
మాయ చాలా ప్రబలమైనది. కర్మేంద్రియాలే అన్నింటికన్నా ఎక్కువగా మోసగిస్తాయి. ఈరోజు ఏ కర్మేంద్రియం మోసగించిందో చార్టులో రాయండి. ఈరోజు ఫలానా వారిని చూశాను, కర్మేంద్రియాలు చంచలమయ్యాయి, ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని మనసులో కలిగింది. కళ్ళు ఎంతగానో నష్టపరుస్తాయి. ప్రతి కర్మేంద్రియాన్ని పరిశీలించండి. ఏ కర్మేంద్రియం అన్నింటికన్నా ఎక్కువగా మోసం చేస్తుంది? ఈ విషయంలో సూరదాసుని ఉదాహరణ కూడా ఉంది. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. కళ్ళు ఎంతగానో మోసం చేస్తాయి. మంచి మంచి పిల్లలను కూడా మాయ మోసం చేస్తుంది. సేవ కూడా బాగా చేస్తారు, కానీ కళ్ళు మోసం చేస్తాయి. వాటిపైన ఎంతగానో పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే అది శత్రువు కదా, అది మన పదవిని భ్రష్టం చేసేస్తుంది. వివేకవంతులైన పిల్లలు బాగా నోట్ చేసుకోవాలి. వారి జేబులో డైరీ ఉండాలి. భక్తి మార్గంలో ఏ విధంగా బుద్ధి ఇతరుల వైపుకి పరిగెడుతూ ఉంటే తమని తాము గిచ్చుకుంటారో అలాగే ఇక్కడ కూడా మీకు మీరు శిక్షించుకోవాలి. మారాలంటే శిక్షించుకోవాలి. చాలా అప్రమత్తంగా ఉండాలి. కర్మేంద్రియాలు మోసగించడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోవాలి. అలాగే నిల్చుకొని చూడకూడదు. స్త్రీ పురుషుల గొడవ ఎంతో ఉంటుంది. చూడడంతో కామవికారం వైపు దృష్టి వెళ్తుంది. కావున సన్యాసులు కళ్ళు మూసుకొని కూర్చుంటారు. కొందరు సన్యాసులైతే స్త్రీలకు వెనుదిరిగి కూర్చుంటారు. ఆ సన్యాసులు మొదలైన వారికి ఏం లభిస్తుంది? 10-20 లక్షల కోట్లు, లక్షలు లేదా కోట్లు పోగు చేసుకుంటారు. మరణిస్తే అవి కూడా అంతమైపోతాయి. మళ్ళీ మరుజన్మలో ప్రోగు చేసుకోవాల్సి ఉంటుంది. పిల్లలైన మీకు ఏదైతే లభిస్తోందో అది అవినాశి వారసత్వంగా అయిపోతుంది. అక్కడ ధనం ఆశనే ఉండదు. సత్యుగంలో కష్టపడేందుకు ఎటువంటి అప్రాప్తి ఉండదు. కలియుగ అంతిమానికి మరియు సత్యుగ ఆదికి అనగా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. అక్కడైతే సత్యుగంలో అపారమైన సుఖం ఉంటుంది, ఇక్కడ అపారమైన దుఃఖం. ఇది సంగమం అన్న పదంతో పాటు పురుషోత్తమ సంగమయుగం అనే పదం తప్పక రాయండి.
పదాలు స్పష్టంగా చెప్పాలి. అర్థం చేయించడంలో సహజమవుతుంది. మనుష్యుల నుండి దేవతలుగా బాబా వచ్చి తయారు చేస్తున్నారు. దేవతలుగా చేసేందుకు, నరకవాసులను స్వర్గవాసులుగా చేసేందుకు తప్పకుండా సంగమయుగంలోనే బాబా వస్తారు కదా. మనుష్యులు ఘోర అంధకారంలో ఉన్నారు. స్వర్గం ఎలా ఉంటుందో ఏమీ తెలియదు వాళ్లకు. స్వర్గస్థులైనారంటారు కానీ స్వర్గం ఎక్కడుంది, ఎలా ఉంది, ఎట్లా ఎవరు వెళ్తారు, స్వర్గానికి వెళ్ళడానికి అర్హతలేమి అనేది కూడా తెలియదు. ఇతర ధర్మాల వాళ్ళు స్వర్గాన్ని చూడను కూడా చూడలేరు. కావున బాబా మీ ధర్మం చాలా సుఖాన్నిచ్చే ధర్మం అంటారు, దాన్ని స్వర్గం అని అంటారు. కానీ తాము కూడా స్వర్గంలోకి వెళ్ళగలరు అని భావించరు. అది ఎవ్వరికీ తెలియదు. భారతవాసులు అది మర్చిపోయారు. స్వర్గాన్ని లక్షల సంవత్సరాలు అంటారు. 3000 సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది. స్వయంగా బాబా చెప్తున్నారు, పరమాత్మ చెప్తున్నారు. క్రైస్తవులు కూడా అంటారు యేసుక్రీస్తుకి 3000 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచం స్వర్గంగా ఉండేది అని. లక్ష్మీనారాయణలను గాడ్ గాడెసెస్ అని అంటారు, దేవీ దేవతలు అంటారు. మరి తప్పకుండా భగవంతుడే మనల్ని దేవీ దేవతలుగా తయారు చేస్తారు కదా. కావున కష్టపడాలి. రోజు మీ లెక్కాచారాన్ని చూసుకోవాలి. ఏ కర్మేంద్రియము మోసగించింది అని పరిశీలించుకోవాలి. నాలుక కూడా తక్కువేమీ కాదు. ఏదైనా మంచి వస్తువుని చూస్తే దాచుకొని తినాలనిపిస్తుంది. అది కూడా పాపమే అని భావించరు. అది కూడా దొంగతనమే కదా. అందులోనూ శివబాబా యజ్ఞం నుండి దొంగతనం చేయడం చాలా తప్పు. చిన్నదాన్ని దొంగలించినా రేపు లక్షను దొంగలించేస్తారు అని అంటారు కదా. చాలామందిని మాయ ముక్కు పట్టుకుంటుంది. ఈ చెడు అలవాట్లన్నింటినీ తొలగించుకోవాలి. మిమ్మల్ని మీరే శిక్షించుకోవాలి. ఎప్పటి వరకైతే చెడు అలవాట్లు ఉంటాయో అప్పటి వరకు ఉన్నత పదవిని పొందలేరు. స్వర్గంలోకి వెళ్ళడం గొప్ప విషయమేమీ కాదు. కానీ రాజారాణులెక్కడా, ప్రజలెక్కడా? కావున కర్మేంద్రియాలపైన కఠినమైన పరిశీలన ఉండాలి. స్వరాజ్యాధికారియే విశ్వరాజ్యాధికారి కదా. స్వయం కర్మేంద్రియాలపైన జ్ఞానేంద్రియాలపైన రాజైనప్పుడే విశ్వరాజ్యాధికారిగా కాగలం. సో కర్మేంద్రియాల్లోనే కదా నోరు వస్తుంది, కండ్లు వస్తాయి. కావున కర్మేంద్రియాలపైన కఠినమైన పరిశీలన ఉండాలి, ఉంచుకోవాలి. ఏ కర్మేంద్రియం మోసగిస్తోంది అని పరిశీలించుకుంటూ ఉండాలి. లెక్కాచారాన్ని చూసుకోవాలి. ఇది వ్యాపారం కదా. నాతో వ్యాపారం చేయాలంటే, ఉన్నత పదవిని పొందాలంటే శ్రీమతం పైన నడవండి అని బాబా అర్థం చేయిస్తున్నారు. బాబా డైరెక్షన్ ఇస్తారు. అందులో కూడా మాయ విఘ్నాలు వేస్తుంది. అది చెయ్యనివ్వదు. అది మర్చిపోకండి.
చాట్ రాయమంటే రాయనివ్వదు. ఇది చెడు చెడు కర్మ, పాపాలు చెయ్యొద్దు అంటే రకరకాల పాపాలు జరుగుతూ ఉంటాయి, చేయనివ్వదు. అది మర్చిపోకండి అని బాబా అంటారు. పొరపాట్లు చేసినట్లయితే ఎంతో పశ్చాత్తాప పడతారు, ఎప్పుడూ ఉన్నత పదవిని పొందలేరు. ఇప్పుడైతే సంతోషంగా నర నుండి నారాయణులుగా అవుతామని అంటారు. కానీ కర్మేంద్రియాలు ఎక్కడా మోసగించడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. మీరు ఉన్నతిని పొందాలంటే బాబా ఏ డైరెక్షన్ అయితే ఇస్తారో దాన్ని అమల్లోకి తీసుకురండి. మొత్తం రోజంతటి లెక్కాచారాల్ని పరిశీలించుకోండి. పొరపాట్లయితే ఎన్నో జరుగుతూ ఉంటాయి. కండ్లు ఎంతగానో మోసగిస్తూ ఉంటాయి. వీరికి తినిపించాలి, కానుకనివ్వాలి అని దయ కలుగుతూ ఉంటుంది. తమ సమయాన్ని ఎంతగానో వ్యర్థం చేసేసుకుంటారు. మాలలోని మణులుగా అవ్వడంలో ఎంతో శ్రమ ఉంది. అష్టరత్నాలు ముఖ్యమైనవి. నవరత్నాలని గాయనం ఉంది కదా, అందులో ఒకరు బాబా. మిగిలిన వారు 8 మంది మధ్యలో తండ్రి గుర్తు కూడా కావాలి కదా. ఏదైనా గ్రహచారం పట్టుకుంటే నవరత్నాల ఉంగరాన్ని ధరిస్తారు. పురుషార్థం చేసి ఇంత లెక్కలేనంత మంది నుండి 8 మంది పాజిటివ్ ఆనర్గా అవుతారు. మిగిలిన 100 మంది ఎవరైతే ఉన్నారో, 108 మాల గురించి 100 మంది ఎవరైతే ఉన్నారో, ఎన్ని రహస్యాలు బాబా చెప్తున్నారు. ఎంతో కొంత శిక్షలు పడతాయి. నవరత్నాలకు ఎంతో మహిమ ఉంది కదా. దేహాభిమానం లేకి రావడం వల్ల కర్మేంద్రియాలు ఎంతో మోసం చేస్తాయి. భక్తిలో కూడా చింత ఉంటుంది కదా. శిరస్సు పైన పాపాలు ఎంతగానో ఉంటాయి. దాన పుణ్యాదులు చేస్తే పాపాలు సమాప్తమైపోతాయి. సత్యుగంలో చింత విషయమే లేదు. ఎందుకంటే అక్కడ రావణ రాజ్యమే ఉండదు. అక్కడ కూడా ఇటువంటి విషయాలు ఉన్నట్లయితే నరకానికి స్వర్గానికి తేడా ఏముంటుంది? మీరు ఇంత ఉన్నత పదవిని పొందేందుకు భగవంతుడు కూర్చొని చదివిస్తున్నారు. బాబా గుర్తుకు రాకపోతే కనీసం చదివించే టీచర్నైనా గుర్తుకు చేసుకోండి. మా తండ్రియే సద్గురు అన్న విషయమైనా స్మృతి చేయండి. మనుషులు అసురీ మతం పైన తండ్రిని ఎంతగా తిరస్కరించారు. ఎన్ని విషయాలు ధారణాయుక్తమైన విషయాలు ఉన్నాయి ఇందులో. మురళి ఎంత ధారణపైనే నడుస్తూ ఉంది. ఇప్పుడు తండ్రి అందరికీ ఉపకారం చేస్తున్నారు. పిల్లలైన మీరు కూడా ఉపకారం చేయాలి, అపకారికి కూడా ఉపకారం చేయాలి. ఎవరికీ అపకారం చేయకూడదు, చెడు దృష్టి ఉండకూడదు. దానివల్ల తమను తామే నష్టపరుచుకుంటారు. ఆ వైబ్రేషన్ల ప్రభావము ఇతరులపైన కూడా పడుతుంది. ఇది చాలా పెద్ద లక్ష్యమని బాబా అంటారు. ఎటువంటి వికర్మలను తయారు చేసుకోలేదు కదా అని మిమ్మల్ని మీరు రోజు పరిశీలించుకోండి. ఈ ప్రపంచమే వికర్మల ప్రపంచం.
వికర్మీ శకం. వికర్మాజీతులైన దేవతల శకము గురించి ఎవ్వరికీ తెలీదు. వికర్మాజీత శకము జరిగి 5000 సంవత్సరాలైంది. ఆ తర్వాత మళ్ళీ వికర్మ శకము ప్రారంభమవుతుంది. రాజులు కూడా వికర్మలు చేస్తూనే ఉంటారు. కావుననే బాబా కర్మ అకర్మ వికర్మల గుహ్యగతిని నేను మీకు అర్థం చేయిస్తాను అంటారు. రావణ రాజ్యంలో మీ కర్మలు వికర్మలుగా అయిపోతాయి, దేహాభిమానంలో ఉండి చేస్తాం కదా. సత్యుగంలో కర్మలు అకర్మలుగానే ఉంటాయి, వికర్మలుగా అవ్వవు. అక్కడ వికారాలన్న మాటే ఉండదు. జ్ఞానం అనే ఈ మూడవ నేత్రము ఇప్పుడు మీకు లభించింది. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా ద్వారా త్రికాలదర్శులుగా త్రినేత్రులుగా అయ్యారు. మనుషులు ఎవ్వరూ అలా తయారు చేయలేరు. భగవంతుడు తప్ప త్రికాలదర్శి త్రినేత్రిగా ఎవ్వరూ తయారు చేయలేరు. మిమ్మల్ని తయారు చేసేవారు ఒక్క శివబాబానే. మొట్టమొదట ఆస్తికులుగా కావాలి, అప్పుడే త్రినేత్రిగా త్రికాలదర్శులుగా అవుతారు. మొత్తం డ్రామా రహస్యమంతా మీ బుద్ధిలో ఉంది, సదా ఉండాలి, అప్పుడే నిశ్చింతగా ఉంటాం. మూలవతనం సూక్ష్మవతనం 84 జన్మల చక్రం అంతా బుద్ధిలో ఉంది. మళ్ళీ తర్వాత వెనక ఇతర ధర్మాలు వస్తాయి, వృద్ధి అవుతూ ఉంటాయి. ఆ ధర్మస్థాపకులను గురువు అని అనరు. సర్వులకు సద్గతినిచ్చేవారు సద్గురు ఒక్కరే. మిగిలిన వారు ఎవ్వరూ సద్గతినిచ్చేందుకు రారు. వారు ధర్మస్థాపకులు. క్రీస్తుని స్మృతి చేయడం ద్వారా సద్గతి ఏమీ లభించదు. వికర్మలు వినాశం కావు, ఏమీ జరగదు. దాన్నంతటినీ భక్తి మార్గం అంటారు. జ్ఞాన మార్గంలో కేవలం మీరే ఉన్నారు. మీరు మార్గదర్శకులు. అందరికీ శాంతిధామం మరియు సుఖధామం యొక్క దారిని చూపిస్తున్నారు. బాబా ముక్తి ప్రదాత, మార్గదర్శకులు. ఆ తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వికర్మలు వినాశమవుతాయి. ఇప్పుడు పిల్లలైన మీరు మీ వికర్మలను వినాశం చేసుకునేందుకు పురుషార్థం చేస్తున్నారు. కావున ఒకవైపు పురుషార్థం చేస్తూ మరొక వైపు పాపకర్మలు తయారు చేసుకోకూడదు. అప్పుడు 100 రెట్లు శిక్షలు అనుభవిస్తారు. ఎంత వీలైతే అంత చెడు కర్మలు చేయకండి, లేకపోతే శిక్షలు ఇంకా పెరుగుతాయి అని బాబా హెచ్చరిక చేస్తున్నారు. పేరుని కూడా అప్రతిష్ట పాలు చేస్తారు. భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నప్పుడు మరి పాపకర్మలు చేయకూడదు కదా. చిన్న దొంగతనమైనా పెద్ద దొంగతనమైనా పాపమైతే జరుగుతుంది కదా. ఈ కండ్లు ఎంతగానో మోసం చేస్తాయి.
తండ్రి పిల్లల నడవడిక ద్వారా అర్థం చేసుకుంటారు. బాబా అంటున్నారు, తాను నా భార్య అని ఎప్పుడూ ఆలోచన కూడా రాకూడదు. మేము బ్రహ్మకుమారి కుమారులం, శివబాబా మనుమండ్లమని భావించాలి. మేము బాబాతో ప్రతిజ్ఞ చేశాం, రాఖీ కట్టుకున్నాం. మరి ఈ కండ్లు ఎందుకు మోసం చేస్తున్నాయి? స్మృతి శక్తి ద్వారా ఏ కర్మేంద్రియము మోసం చెయ్యకుండా ఉండాలి. అప్పుడే ముక్త అవుతారు స్మృతి శక్తి ద్వారా. ఇందులో ఎంతో కష్టపడాలి. బాబా డైరెక్షన్ని అమలుపరచాలి, చార్ట్ రాయాలి. భార్యాభర్తలు కూడా పరస్పరం మనం బాబాతో పూర్తి వారసత్వాన్ని తీసుకుందాం, టీచర్ నుండి పూర్తిగా చదువుకుందాం అని ఇవే మాటలు మాట్లాడుకోవాలి. బేహద్ జ్ఞానాన్ని ఇచ్చే ఇటువంటి టీచర్ ఇంకెక్కడా లభించరు. లక్ష్మీనారాయణలకే తెలియనప్పుడు మరి వారి తర్వాత వచ్చేవారు ఎలా తెలుసుకోగలరు? ఈ సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని గురించి సంగమయుగంలో కేవలం మీకు మాత్రమే తెలుసు. బాబా ప్రతిరోజు ఇది చెయ్యండి అది చెయ్యండి అంటూ బాబా ఎంతగానో అర్థం చేయిస్తారు. మళ్ళీ ఇక్కడి నుండి వెళ్ళగానే అంతా మర్చిపోతారు. శివబాబా తమకు చెప్తున్నారు అని భావించరు. ఎప్పుడూ శివబాబాయే చెప్తున్నారు అని భావించండి. బాబా అంటున్నారు, ఈ బ్రహ్మబాబా ఫోటో కూడా అవసరం లేదు. ఈ రథమున అయితే అద్దెకు తీసుకున్నాను. ఇతడు కూడా మీలాగా పురుషార్థినే కదా. నేను కూడా, బాబా అంటున్నారు, ఇతను కూడా మీలాగా పురుషార్థినే కదా. నేను కూడా బాబా నుండే వారసత్వాన్ని తీసుకుంటున్నానని శివబాబాకు బ్రహ్మబాబా కూడా చెప్తున్నారు. మీలాగా ఇతడు కూడా విద్యార్థినే. మున్ముందు మీ మహిమ జరుగుతుంది. ఇప్పుడైతే మీరు పూజ్యులైన దేవీ దేవతలుగా అయ్యేందుకు ఇంకా పురుషార్థం చేస్తున్నారు, చదువుకుంటున్నారు. మళ్ళీ సత్యుగంలో మీరు దేవతలుగా అవుతారు. ఈ విషయాలన్నింటినీ ఒక్క శివబాబా తప్ప ఎవ్వరూ అర్థం చేయించలేరు. భాగ్యంలో లేకపోతే శివబాబా వచ్చి ఎలా చదివిస్తారు? నేనైతే నమ్మను అనే సంశయం ఉత్పన్నమవుతుంది. నమ్మకపోతే మరి బాబాని ఎలా స్మృతి చేయగలరు? మరియు పాపకర్మలు ఎలా దగ్ధమవుతాయి? ఇక్కడంతా నంబర్ వారుగా రాజధాని స్థాపన అవుతోంది. దాసదాసీలు కూడా కావాలి కదా. రాజులకు కట్న కానుకలుగా దాసీలను కూడా ఇస్తారు. ఇక్కడే ఇంతమంది దాసీలను ఉంచుకుంటే మరి సత్యుగంలో ఎంతమంది ఉంటారు? బాబా అంటున్నారు, శివబాబాను ఎలా స్మృతి చేయగలరు నమ్మకపోతే? వికర్మలు కూడా వినాశమవు. ఇక్కడంతా నంబర్ వారుగా రాజధాని స్థాపన జరుగుతోంది. దాసదాసీలు కూడా కావాలి కదా.
రాజులకు కట్న కానుకలుగా దాసీలను ఇస్తారు. ఇక్కడే ఇంతమంది దాసీలను ఉంచుకుంటే మరి సత్యుగంలో ఎంతమంది ఉంటారు? దాసదాసీలుగా అయ్యే విధంగా అటువంటి సాధారణ పురుషార్థాన్ని ఎందుకు చేయాలి? బాబా నేను ఇప్పుడే మరణిస్తే ఏ పదవిని పొందుతాను అని బాబాను అడగచ్చు. బాబా వెంటనే చెప్పేస్తారు, మీ లెక్కాచారాన్ని మీరే చూసుకోండి. అంతిమంలో నంబర్ వారుగా కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. ఇది సత్యమైన సంపాదన. ఆ సంపాదనలో రాత్రి పగలు ఎంతగా బిజీగా ఉంటారు. వ్యాపారస్తులు ఒక చేత్తో భోజనం చేస్తూ ఉంటారు, ఇంకొక చేతిలో ఫోన్లో తమ కార్యవ్యవహారాలు నడుపుతూ ఉంటారు. అటువంటి వ్యక్తి జ్ఞానంలో నడవగలరా? మాకు ఖాళీయే లేదు అని అంటారు. అరే, సత్యమైన రాజ్యం లభిస్తోంది. తండ్రిని కేవలం స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి. అష్టదేవతలని కూడా స్మృతి చేస్తారు కదా, వారి స్మృతి ద్వారా బాబా అంటున్నారు, దేహదారుల యొక్క స్మృతి ద్వారా మీకేమీ లభించదు. తర్వాత ఫలానా బాబా అంటున్నారు, ఎవ్వరూ ఫలానా విషయంలో అర్థం చేయించలేదు అని అనకుండా బాబా పదే పదే ప్రతి ఒక్క విషయం పైన రోజూ పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు ఈ సందేశంని కూడా అందరికీ ఇవ్వాలి. బాబా అంటున్నారు, విమానాల ద్వారా కూడా కరపత్రాలను వేసేందుకు ప్రయత్నించాలి. శివబాబా ఇలా ఇలా చెప్తున్నారు అని అందులో రాయండి. బ్రహ్మ కూడా శివబాబా సంతానమే. వారు ప్రజాపిత బ్రహ్మ కావున వారు తండ్రియే, వీరు కూడా తండ్రినే. శివబాబా అని అనడం వల్ల చాలామంది పిల్లలకు ప్రేమతో ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. వారు ఎప్పుడూ చూడను కూడా చూడలేదు. బాబా మేము ఎప్పుడొచ్చి మిమ్మల్ని కలుసుకుంటాము, బాబా బంధనాల నుంచి విడిపించండి అని రాస్తారు. చాలామందికి బాబా యొక్క మరియు యువరాజు యొక్క సాక్షాత్కారం కూడా జరుగుతుంది. మున్ముందు ఎంతో మందికి సాక్షాత్కారాలు జరుగుతాయి. అయినా పురుషార్థమైతే చేయాల్సే ఉంటుంది కదా. మరణించే సమయంలో కూడా భగవంతుణ్ణి స్మృతి చెయ్యండి అని మనుషులకు చెప్తారు. మీరు కూడా చివరి సమయంలో ఎంతగానో పురుషార్థం చేయడం గమనిస్తారు. చాలా కాలం నుంచి ఎవరికైతే తపన ఉంటుందో వాళ్ళు అంతిమంలో కూడా పురుషార్థంలో సంలగ్నం అయిపోతారు. స్మృతి చేయడం మొదలు పెడతారు. పిల్లలు ఎంత సమయం దొరికితే అంత సమయం పురుషార్థం చేస్తూ మేకప్ చేసుకోండి, అంటే హై జంప్ చేయండి. బాబా స్మృతిలో ఉంటూ వికర్మలను వినాశం చేసుకున్నట్లయితే ఆలస్యంగా వచ్చినా కూడా ముందుకెళ్ళచ్చు. ట్రైన్ లేట్ అయితే అది త్వరగా వెళ్తూ ఆ లేటుని సరిచేసుకుంటుంది కదా.
అలాగే మీరు కూడా ఇక్కడ సమయం లభిస్తుంది కాబట్టి త్వరగా ముందుకెళ్ళండి. ఇక్కడికి వచ్చి సంపాదించుకోవడం మొదలుపెట్టండి. ఇలా ఇలా చెయ్యండి, మీ కళ్యాణం చేసుకోండి అని బాబా సలహా ఇస్తారు. బాబా శ్రీమతం పైన నడవండి, విమానం ద్వారా కరపత్రాలు వేయండి. తద్వారా మీరు యథార్థమైన సందేశమును ఇస్తున్నారు అని మనుషులు అర్థం చేసుకోగలుగుతారు. భారతదేశం ఎంత పెద్దది అందరికీ చెప్పాలి కదా. తద్వారా బాబా మాకు తెలియనే తెలియదు అని ఎవ్వరూ అనకూడదు. ఆ విధంగా అందరికీ తెలియచేయాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: వివేకవంతులుగా అయ్యి మీ కండ్లు మోసం చేయడం లేదు కదా అని పరిశీలించుకోండి. ఏ కర్మేంద్రియానికి వశమై పాపకర్మలు చేయకండి. స్మృతి శక్తి ద్వారా కర్మేంద్రియాల మోసం నుంచి రక్షించుకోండి. సెకండ్ పాయింట్, సత్యమైన సంపాదన కోసం సమయాన్ని కేటాయించండి. ఆలస్యంగా వచ్చినా కూడా పురుషార్థం ద్వారా గ్యాలప్ చేసుకోండి. ఇది వికర్మలను వినాశం చేసుకునే సమయం. కావున ఇప్పుడు ఎటువంటి వికర్మలు చెయ్యకూడదు. వరదానం: బాలకుల నుండి మాలికులుగా అయ్యే పాఠం ద్వారా నిరహంకారి మరియు నిరాకారిగా కండి. బాలకులుగా అవ్వడం అనగా హద్దు జీవితాన్ని పరివర్తన చేసుకోవడం. ఎవరెంత పెద్ద దేశానికి యజమానులైనా, ధనము లేదా పరివారానికి యజమానులైనా తండ్రి ముందు అందరూ పిల్లలే కదా. బ్రాహ్మణ పిల్లలైన మీరు కూడా బాలకులుగా అవుతారు. కావుననే నిశ్చింత చక్రవర్తులుగా అవుతారు మరియు భవిష్యత్తులో విశ్వాధిపతులుగా అవుతారు. బాలకుల నుండి యజమానులము ఈ స్మృతి ద్వారా సదా నిరహంకారి నిరాకారి స్థితి యొక్క అనుభవాన్ని చేసుకోగలుగుతారు. బాలకులుగా అనగా పిల్లలుగా అవ్వడం అంటే మాయ నుంచి రక్షింపబడడం. స్లోగన్: ప్రసన్నతయే బ్రాహ్మణ జీవితానికి వ్యక్తిత్వం. కావున సదా ప్రసన్న చిత్తులుగా ఉండండి. అవ్యక్త సూచన: సంకల్ప శక్తిని జమ చేసుకొని శ్రేష్ఠ సేవకు నిమిత్తంగా కండి. ఈ రోజుల్లో అనేక మంది కోటీశ్వర్లు చేయలేని పనిని మీ ఒక్క సంకల్పం ఆత్మలను కోటీశ్వర్లుగా చేయగలదు. కనుక శ్రేష్ఠ సంకల్పాల శక్తిని జమ చేసుకోండి. శ్రేష్ఠ సంకల్పాల శక్తిని ఎంత స్వచ్ఛంగా చేసుకోవాలంటే కొంచెం అస్వచ్ఛత కూడా ఉండకూడదు. అప్పుడే ఈ శక్తి అద్భుత కార్యాన్ని చేయిస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.